శ్రీకాకుళం జిల్లా గార మండలం తోనంగిలో నివసిస్తున్న గొర్లె కృష్ణ అనే యువకుడు మరణించడం చాలా బాధాకరంగా విషయం. తోనంగి గ్రామంలో నివసిస్తున్న కృష్ణ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు వేడుకల సామాన్లు తేవడానికి వెళుతుండగా మార్గం మధ్యలో వంబరవల్లి గ్రామంలో ఎడమవైపు ఉన్న విద్యుత్ స్తంభాన్ని బలంగా గుద్దడంతో అతివేగంగా వెళ్ళి ఆ స్తంభాన్ని ఢీకొట్టడంతో గొర్లె కృష్ణ 23 ఏళ్ల యువకుడు అక్కడికక్కడే మరణించడం జరిగింది. విద్యుత్ స్తంభం విరిగి విద్యుత్ తీగలు స్కూటర్పై పడి స్కూటీ పడడంతో ఆయన మృతి చెందడం జరిగింది. ఈ సమాచారం తెలుసుకున్న స్థానికులు గార మండల పోలీసులకు తెలియజేశారు. తర్వాత మరణించిన వాడు కృష్ణ
గొర్రెల కృష్ణ పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళి అవ్వలేదు.
కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
కలింగపట్నం నుంచి వస్తున్నారు. కలింగపట్నం వచ్చి కలింగపట్నం సామాన్లు కొనడానికి అనేసి వెళ్తున్నారు.
చుట్టాలు ఎవరు ఉన్నారా? ఆ,
ఇంటికాడ పుట్టినరోజు ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ ఉందంట.
పుట్టినరోజు ఫంక్షన్. ఆహా.
వెనకాల వస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్.
నువ్వేనయ్యా?
ఈరోజు ఇద్దరు.
అంటే ఆ టర్నింగ్ వస్తుందా? ఐదుగురు.